హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అసలు ఈ వ్లాగ్ చాలా లేట్ అయిపోయిందండి. ఇది వినాయక చవితి అప్పుడు చేయాల్సింది, అంటే అప్లోడ్ చేయాల్సిన వీడియో అనమాట. సో అప్పుడు కుదరలేదు. నేను వినాయకుడిని ఇంట్లోనే తయారు చేశామండి. అది కూడా మా చుట్టుపక్కల పిల్లలతో తయారు చేయించారనమాట. పిల్లలకి నేర్పించాలి కదా, సో అందుకని చెప్పి నేను మట్టి వినాయకుడిని తీసుకురావడం అంటే చేయడం కోసం ఇలా మట్టిని పోగు చేసామండి. బంకమట్టి తీసుకొచ్చాము. సో నేను చేసేదే కాక ఆ పక్కనున్న పిల్లలతో కూడా చేయిస్తున్నాను. సో దా ఫస్ట్ అది చేయాలి అంటే మనకు అనువుగా మట్టిని అనేది మనం సరిగ్గా కలుపుకోవాలన్నమాట. ఎలాంటి రాళ్ళు ఏమి తుక్కు గట్ల లేకుండా చూసుకొని, సో అది మెత్తగా అయిపోయి మనకి క్లై లాగా తయారైన తర్వాత వరకు అట్లా మనం కలుపుకుంటూ ఉండాలి. దానికి ఒక షేప్ వచ్చి మనకి చేయడానికి, గణేషుని చేయడానికి అనువుగా ఉన్నట్లు మనం తయారు చేసుకోవాలి. సో నేను చూపిస్తున్న విధంగా. సో మీరైతే ఎలా తయారు చేస్తారండి? మీరు బయట కొంటారా, మీరే స్వయంగా తయారు చేసుకుంటారా? నాకు చెప్పండి. సో నేనైతే పిల్లలతో ఇవన్నీ చేపిస్తున్నాను. సో నేను మొత్తం వ్లాగ్ అంతా నేను చేయలేకపోయానండి. ఆ ఫైనల్గా ఎలా వచ్చిందో చూపిస్తాను. సో ఇలా వచ్చిందండి, ఏమనుకోకండి. నేను చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ చేస్తున్నాను. సో ఎలా ఉన్నా సరే కొంచెం పసుపు కుంకుమ వేసి అంతా చేసేసరికి మంచి పర్ఫెక్ట్గానే వచ్చింది. I'm so happy. So నేను ఇలా ముగ్గేసి మా ఇంట్లోనే అలా వాటర్ నింపుకొని పసుపు కుంకుమ వేసి పువ్వులు వేసి వినాయకుడికి రోజు పూజలు చేస్తానండి. త్రీ డేస్ చేసిన తర్వాత ఇలా నిమజ్జనం చేశాను పిల్లల్ని తీసుకొచ్చి.